శివాయ గురవే నమః. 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 ఎవరైనా కూడా ఆ యొక్క పరిపూర్ణ విశ్వాసం ఉన్నవారు ఎవరైనా కూడా జ్ఞానానికి అర్హులే. అంటే తనకు తెలిసిన దైవమే పరమము అని ఎవరైతే దృఢంగా విశ్వసించి ఆ విధంగా ఆచరణలో పెడతారో వారందరూ కూడా ఈ జ్ఞానానికి అర్హులే. కాబట్టి ఏ విధంగా పట్టుకున్నా కూడా నష్టం లేదు పరమాత్మ. కానీ ఆ పరమాత్మ అంటే మీరు నమ్మిన ఆ దైవం ఒకడే, రోజుకొకరు కాకుండా సర్వకాలాల్లోనూ అతనే అన్న భావన ఎంతటి దుర్మార్గుడైనా సరే వాడిని మార్చే పూచి ఆయన. రాత రాసింది ఆయనే, వాడి యొక్క కర్మల ఫలితంగా వాడికి ఆ దుర్మార్గం లేదా తెచ్చుకున్న దుర్మార్గం ఏదైనా కావచ్చు. కానీ వాడికి ఆ యొక్క తాను నమ్మిన దైవం ఒకటే, పరమ విశ్వాసం మనసులో ఎప్పుడు అదే ఆ ధ్యానం చేస్తే గనక అతన్ని జ్ఞానానికి అర్హుడిగా చేస్తారు. అంటే ఇక్కడ పూర్వజన్మల్లోనో ఈ జన్మల్లోనో ముందు మీరందరూ ఏం చేశారో అనేది మీ అందరికీ బాగా విదితమే. అయినా కూడా మీరు అందరూ దైవాన్ని నమ్మారా నమ్మలేదా అన్నది కూడా ఇప్పుడు పెద్ద చర్చనీయాంశం కాదు, మీ అందరికీ తెలిసింది. కాబట్టి పరమాత్మ తాను మాత్రమే ఉన్నాడు అన్న ఎరుక కలిగించి మీ అందరికీ ఎలా అర్హత ఇచ్చాడు అనేది మీకే తెలుస్తుంది. ఇక్కడ ఏం వేరే చెప్ప, ఎలా మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు, ఇంకా మీరు తాత్సారం చేసినా మీ పైన అనుగ్రహాన్ని అలాగే కొనసాగిస్తున్నాడు అనేదానికి. అయితే ఈ అనుగ్రహం ఇలాగే ఉంటుందని మనం భావించాలి. వాతావరణం ఎప్పుడు ఒకేలాగా ఉండదు, మీ మనసులు ఎప్పుడు ఒకేలాగా ఉండవు. బాహ్య ప్రపంచం ఎందుకు చూసినా మీ మనస్సు అంటే ఇష్ట ఇష్టాలు మారుతూనే ఉంటాయి. అందుకని ఆయన కూడా ఏం చెప్పాడు, అనన్య భక్తితో నన్ను సేవించిన వారికి, నేనే అని నన్ను శరణు పొందిన వారికి అన్నాడు. ఆ శరణు పొందటం అనే దానికి కొలమానాలు కొలత బద్దలు లేదంటే వేరేది ఏమీ లేదు. నువ్వు ఉన్నావయ్యా, నువ్వే కావాలి అంటమే, ఇంక వేరేది ఏమీ లేదు అసలు. ఎందుకంటే అంతా పరమాత్మ అయినప్పుడు ఆయనకు సమర్పించేది ఏమిటి? నిన్నే చెప్పినట్టుగా నైవేద్యాలు ఏమిటి? కాబట్టి ఎక్కడైతే నేను అన్న భావన లేకుండా సమర్పణ జరుగుతుందో అది ఆయన స్వీకరిస్తాడు. అంటే అర్థం అక్కడ గ్రహించాడు, వీడు నేను లేకుండా ఉన్నాడు అంటే తానే ఉన్నాడు. తనని తాను ఎవరు ద్వేషించుకోరు. పత్రమో పుష్పమో ఫలమో జలమో ఎవరు భక్తితో నాకు సమర్పిస్తారో భక్తితోనూ నిర్మల మనస్సుతోనూ సమర్పించిన దాన్ని నేను స్వీకరిస్తానన్నాడు ఆయన. అంటే అన్ని ఆయనవే అసలు. ఆఖరికి గరిక ఇచ్చినా ఆయన సంతోషిస్తాడు, ఏది ఇచ్చినా సమర్పిస్తాడు. కానీ నేను భావనతో ఇవ్వరాదు. ఎన్నోసార్లు మన బోధనలో వస్తుంది, బెల్లంతో వినాయకుడు చేస్తే అదే గిల్లి ఆయనకు నైవేద్యం, అలా ఉంటుంది మరి. అంటే నేను అంటున్నారు, నేను అనకుండా మీరు ఇచ్చిన దానికి ఆయన సంతోషిస్తాడు, మీకు అర్హతలను ప్రసాదిస్తాడు. అంటే ఇక్కడ మీరు అనుకోవచ్చు, ఇప్పటికే మాకు అర్హత ఉంది కదా, మళ్ళీ వేరే అర్హత ఏమిటి అని. ఇదే కన్ఫ్యూజన్. ఈ అర్హత సరిపోదు, సరిపోలేదని మీకే అర్థమవుతుంది. ఈ అర్హత వల్ల మీరు పరమానందాన్ని పొందలేదు, ఇంకా పొందితే వినవలసిన ఆవశ్యకత లేదు కదా. అది మీకు మీరు డిసైడ్ అవ్వకూడదు. మీకు మీరు డిసైడ్ అయిపోయి నేను బ్రహ్మం అయిపోయానంటే కుదరదు. మీరు బ్రహ్మం అయ్యారో లేదో మీ అంటే మీ ఆచరణ, ఎవరు కూడా నేను బ్రహ్మం అయ్యానని చెప్పుకోరు. కాబట్టి ఇక్కడ మీరు పరిపూర్ణులు అయ్యారో లేదో ఆ బ్రహ్మమే నిర్ణయిస్తాడు, మీ ఆచరణలో దాన్ని చూపిస్తుంది. ఆలోచన రాని జ్ఞానికి మాత్రమే అది తెలుసు. కాబట్టి ఆ అర్హత అంటే ఆ అచంచలంగా ఆ స్థితిలోనే అంటే బ్రహ్మస్వరూపులుగా ఉండే పరమోత్కృష్టమైన అర్హతను ఇస్తాడు. ఈ అర్హతకి ఆ అర్హతకి చాలా తేడా. మీకు ఒక అర్హత ఇచ్చాడు, మీరు దాన్ని విని బోధలు వినటం, శ్రవణ మనన నిధిధ్యాసనలు చేసే అర్హత మీకు ప్రసాదించాడు. అసలైన అర్హత అది, అది కూడా ఆయన ఇవ్వాల్సిందే. ఇక్కడ మీ యొక్క ఆ స్వప్రయత్నం ఉండాలి. స్వ అంటే నేనే, ఆ నేను అనేది బాహ్యానికి అంటే లేస మాత్రమైన బాహ్య భావన లేని నేనుతోటి మీరు ప్రయత్నం, కేవలం పరబ్రహ్మము అన్న స్వ అంటే పరబ్రహ్మం అన్న అర్థంతో మీరు చేయాలి. దానికే చెప్పబడిన ఈ దీక్షలు కానివ్వండి, ఇంకోటి కానీ ఏదైనా. కానీ మీరు నేను అంటే బాహ్యముతో కూడిన నేనుతో ప్రయత్నాలు కాబట్టి అవి అసలైన అర్హత మీరు పొందటం. ఎంత చదివినా ఏదైనా చాలా బాగా రాస్తేనే వాడు ఫస్ట్ అనుకోడు. ఏ అన్ని వచ్చినాక అని చెప్పి ఏదో వాడు ఇష్టం వచ్చినట్టు రాస్తే వాడు పాస్ అవ్వడు.
అంటే ఫస్ట్ ర్యాంక్ రాదు, పాస్ అవటం కాదు, పాస్ అవ్వచ్చు. ఆ ఫస్ట్ ర్యాంక్ ఎంత అంటే ఇప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ గాను వాటిలోనూ సెలెక్ట్ అవ్వాలంటే దానికి తగ్గట్టుగా వాడు రాయాలి, ఆ యొక్క ఇంటర్వ్యూలు పాస్ అవ్వాలి, ఇలా రకరకాలుగా ఉంటాయి వాడు టెస్టులు. ఇవన్నిటిలో వాడు ఉత్తీర్ణుడు అయినప్పుడు మాత్రమే వాడు ఆ పోస్టుకి అర్హుడు, అసలైన అర్హత వాడికి లభిస్తుంది. అదేవిధంగా ఆయన ఇందులో అన్ని పెట్టలా మీకు పరీక్ష ప్రాథమికమై అంటే ఇక్కడ ఉన్నవి రెండే, ఇష్ట ఇష్టాలు అన్నట్టుగా ప్రాథమిక అర్హత మీకు ఇచ్చేశారు, ఈ బోధలు అన్ని చేసేసారు. ఇప్పుడు మీరు దాన్ని ఆచరణలో పెట్టడమే, ఇంకేమీ లేదు అసలు, కేవలం ఆచరణ. అది ఒక సెకనులో మీరు పొందవచ్చు. ఇక ఆ తర్వాత చెప్పేదాని సెకనే అసలు. దృఢ నిశ్చయం, ఆచరణ యందు దృఢ నిశ్చయం అంటే ఆచరణలో ఎక్కడ ఏ మాత్రం కూడా ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా, ఎంతటి విపత్కర పరిస్థితుల్లోనైనా దైవాన్ని, దైవాన్ని అంటే బ్రహ్మం ఎందు మనసు సడలకుండా ఉన్నవాడు, అంటే అర్థం బాహ్యమందు రమించని వాడు. అంటే ఆ బాహ్యంలో ఎలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినా బాధ కానీ ఆవేశం కానీ ఇంకో అంటే ఎలాంటి భావనలు ఎలాంటి రియాక్షన్స్ లేకుండా ఉండేవాడు అసలైన అర్హత. ఆయన అనుగ్రహం ఉన్నది కాబట్టే మీరు దీనికి అర ప్రాథమిక అర్హత మీరు పొందారు. అసలైన అనుగ్రహం మీరు పొందాలి అంటే ఇంకా ఇది ఒక్కటే. కాబట్టి అసలైన అర్హతని పొందాలి, అదొక్కటే మీరు చేయవలసిన ప్రయత్నం. విన్నారు ఇవన్నీ, ఇక్కడ మీ ప్రయత్నం అనే కన్నా కూడా ఆయన అనుగ్రహమే ఎక్కువ. మీకు పరిస్థితులను సానుకూలం చేశారు, మీరు వినేటట్టు అనుగ్రహించారు, మీ సమయానుకూలంగా కూడా చేశారు. కొంతమంది సమయాన్ని అటు ఇటున్నా వాళ్ళకు కూడా ఆ శక్తి ఇచ్చారు, నిద్ర రాకుండా అనండి ఏదైనా సరే. అయినా మేము నిద్రపోతామండి ఏ సమయం అయినా అంటే పాప ఆయన వాటికి ఏం చేస్తారు. కాబట్టి ఇలా ఆయన మీకు పరిస్థితులను సానుకూలం చేశాడు, మీకు శక్తిని కూడా ఇచ్చాడు. హాయిగా వినండిగా ఆయన అన్ని ఇచ్చాడు. కాబట్టి ఇక్కడ బాహ్యానికి సంబంధించింది ఏదీ లేదు, కేవలం బాహ్యం కూడా ఆయన ఇచ్చిందే, డౌట్ లేదు. కానీ కేవలం ఒక ఆయన ఇచ్చిన ఈ దేహంతోనే మీరు చేయవలసింది, ఇంకేమీ లేదు. ఏది మానక్కర్లేదు, ఏది కొత్తగా ఇది చేసుకోక్కర్లేదు. మీరు మీరు ఎలా ఉన్నారో అలాగా. రమణ మహర్షి చెప్పినట్టుగా మీ సహజ స్థితి, అంతకన్నా లేదు అన్నాడు. మీ కోపాలు తాపాలు అన్ని అలా ఉంచుకోండి, ఏం నష్టమేం లేదన్నాడు ఆయన. వాటి వల్ల మీలో రియాక్షన్ రానప్పుడు నష్టమేంటి? ఏది నష్టం లేదు, వాటి మానాన అవి ఉంటాయి. దేహం మీది కాదన్నప్పుడు కామక్రోధాదులు మీవి కాదు కదా. అయితే ఇక్కడ కామక్రోధాదులు అనగానే మళ్ళీ మీరు అనుకునే కామక్రోధాలు అంటే కావాలని అలాంటి, కాబట్టి బాహ్యానికి సంబంధం లేనిది అని చెప్పారు. కాబట్టి ఆ విధంగా పత్రమో పుష్పమో ఫలమో జలమో ఏదైనా సరే వీటిల్లో కూడా పురాణాల్లో ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. పరమ భక్తులు ఏది ప్రసాదించినా ఆయన స్వీకరించాడు అన్నద అనేదానికి తార్కాణంగా మనకి అనేకమైన ఉన్నాయి. ఇదంతా ఎందుకు ఇచ్చాడు ఆయన? అరే నేను మాత్రమే ఉన్నాను అని గ్రహించడం. మొదట నువ్వు ఆరాధించే దైవం మాత్రమే ఉన్నాడని నువ్వు భావిస్తే, ఆ దైవం అందు నీకు అకుంఠితమైన దీక్ష ఏర్పడితే ఇది కాదనేది. కాబట్టి అసలైన అర్హతను నువ్వు పొందాలి. అసలైన అర్హతను పొందేస్తే పొందవలసిందంటే ఏమీ లేదు. ఆయన అనుగ్రహం ఏదైతే ప్రాథమిక అర్హత మీకు ఇచ్చారో ఆ అర్హత దాన్ని వృధా చేసుకోకుండా అలా ఉండగలుగుతారు. అయితే ఇక్కడ ఈ పత్రమ పుష్పం ఎందుకు చెప్పారు అంటే, ఒకవేళ వాడికి ఇవన్నీ ఈ ప్రాథమిక అర్హత ఆయన ఇవ్వనప్పుడు ఇది అసలైన ప్రాథమిక అర్హత. అలా కాకుండా బేసిక్ అన్నప్పుడు ఆ భక్తి ఇచ్చాడు, ఒక పరమాత్మ యందు భక్తి ఇచ్చాడు, ఆయన యందు నమ్మకాన్ని ఏర్పరిచాడు, అదొక రకమైన అర్హత. ఎందుకంటే భక్తి అనేది కూడా అంత తేలిగ్గా లభించదు. పరమాత్మ యందు భక్తి ఉన్నది అనటం కూడా ఎవరి గొప్పతనం కాదు, ఆయన గొప్పతనమే. ఆయన రుచి చూపించాడు, నీ కోరికలు తీర్చాడు. తీర్చినప్పుడు నువ్వు ఆయన మీద భక్తి పెంచుకున్నావు, అంటే ఆయనకు ఆ శక్తి ఉంది, నీకన్నా గొప్పవాడు. కాబట్టి గొప్పవాడిని పట్టుకుంటే కదా మీ యొక్క కోరికలు అనండి, ఇంకోటి అనండి, ఏవైనా సరే తీరుతాయి. అందుకని ఆయన చెప్పాడు, ఒరే నీకన్నా నేను గొప్పవాడినేరా అంటే నువ్వు ఆరాధించే ఈ రూపం గుళ్ళల్లో, ఇప్పుడు మీకు ప్రత్యేకంగా ఇవి నేను చెప్పక్కర్లేదు, ఆ స్టేజ్ దాటారు, మీకు ప్రాథమిక అర్హత ఆయన ఇచ్చేశాడు కాబట్టి దానికి ఆ శక్తి ఉన్నది. అక్షరాలకే ఉన్నప్పుడు ఆయన నియమించబడ్డ, ఆయన చేత నియమించబడ్డ రూపాలకు ఉండదా? కాబట్టి ఇక్కడ అది నిజంగా ప ప్రపంచమంతా ఆ పరమాత్మదే. అందువల్ల పత్ర పుష్పాదులు ఏవైనా మమత్వరహిత భావనతో, నాది అన్న భావం ఉండకుండా భక్తితో ఈశ్వరార్పణమస్తు అని ఇస్తే అంత మాత్రం చేతనే అతడు ఆ ప్రసాదానికి అర్హుడవుతాడు. చూసారా? అంతేగాని మా ఇంట్లో చెట్లండి నేను బాగా కష్టపడి పెంచి పెద్ద చేశాను, వంద రూపాయలు పెట్టుకున్నా వెయ్యి రూపాయలు అని అన్నాడు అనుకో, నీవు ఎలాంటి భావన ఉండాలి? స్వామి నీకు నేను మంచి పుష్పాలను సమర్పించాలని అన్నాను, అందుకనే ఈ చెట్టు కొన్నాను, ఈ పువ్వులు అవే అని అన్నారు అనుకోండి, పువ్వులు బ్రహ్మాండంగా పూస్తాయి. పూయకపోతే ఆయన దానిలాగా ఎవడబ్బా సొమ్మని అని అనొచ్చు. భావన మంచిగా ఉందనుకోండి, అప్పుడు పరమాత్మ నిలదు. కాబట్టి ఇక్కడ భావన మమత్వరహిత భావంతో భక్తితో ఏది చేసినా సరే, మీరు దా వంట చేస్తున్నప్పుడు ఏదన్నా ఇది చేసినప్పుడు తీసుకెళ్లి ఆయనకి ఇచ్చి స్వామి అని ఆయన ఎదురుగుండా పెట్టవలసిన ఆవశ్యకత లేదు. సర్వత్రా నిండి ఉన్నాడు పరమాత్మ. ఎక్కడికక్కడ వెంటనే మనసులో ఆయనకు సమర్పణ చేస్తే ఇక్కడ చెప్పినట్టుగా పత్రమో పుష్పమో ఫలము అంటే ఇక్కడ కేవలం ఇవనే కాదు, మనం మామూలుగా నైవేద్యం సమర్పించాం, ఒక వస్తువు కొన్నా ఏదైనా సరే స్వామి నీ అనుగ్రహం అని మీరు కనుక ఆయనకు అర్పణ చేసేస్తే అది ఈశ్వరార్పణ అవుతుంది. అప్పుడు దానివల్ల మీకు ఎటువంటి బాధ కలగదు. పిల్లలైనా అంతే, నీవు ప్రసాదించిన పిల్లలు వీళ్ళు అని మీరు భావన చేస్తే వాళ్ళ యోగక్షేమాలు ఆయన చూసుకుంటారు. హోమ దాన తపస్సుల చేత అయినట్లే భగవదర్పితమైన లౌకిక కర్మల చేత కూడా పరమాత్మ ప్రసన్నుడై అనుగ్రహిస్తాడు. అందుకని ఇక్కడ జపో జల్ప శిల్పం సకలమపి ముద్రా విరచన క్రమణ అసనాద్య ఆహుతి విధి. లోపల ఆహుతి అంటే ఎక్కడో బయట కాదు, లోపల వేసే ఆహుతి. నువ్వు ఏది తింటున్నా తాగుతున్నా ఏం చేస్తున్నా సరే నేను చేస్తున్నానన్న భావనతో చెయ్యరా. నేను కష్టపడి సంపాదించింది నీకు ఇస్తున్నాను స్వామి, ఇగో దానం చేస్తున్నాను అని మన గోత్రనామాలు ఇవన్నీ చెప్పుకుంటారు కదా మామూలుగా. కంగారు, ఆ గోత్రనామాలు వాడు అక్కడ రాయకపోయినా కంగారే, పేర్లు చెప్పకపోయినా కంగారే. గుళ్ళల్లో చెప్పా కదా, గుడిలో ఫ్యాన్ కి పేరు రాసి ఫ్యాన్ వేయద్దంటే ఇంక వాడు ఇవ్వటమే. కాబట్టి ఈ విధంగా ఎప్పుడైతే మమత్వరహితంగా వాడిస్తాడో అది తప్పకుండా ఆయనకు చెందుతుంది, ఆయన ప్రసన్నుడవుతాడు. చెందుతుందంటే అన్ని ఆయనవే. ఆయన ఆ యొక్క పరమమైన అనుగ్రహాన్ని, మీకు పరమ శ్రేయస్సును కలిగించే అనుగ్రహాన్ని ఇస్తాడు. ఏం చేస్తావో, ఏం తింటావో, ఏ హోమం చేస్తావో, దానం చేస్తావో, ఏ తపస్సు చేస్తావో అదంతా నాకు సమర్పించు. సమర్పించు అంటే ఆయన మనసులో ఆయన భావన, స్వామి నీ అనుగ్రహం వల్ల నువ్వు చేయమన్నందువల్ల నేను చేస్తున్నాను, నీ స్ఫురణతో, దీని ఫలితం నీకే, ఇది నువ్వే, ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూపాలు అన్నీ ఆయనవే, నువ్వు ఆయన వాడివే, నువ్వు సంపాదించేది ఆయనదే, నువ్వు ఇచ్చేది ఆయనదే. అలా కాబట్టి ఏం చేస్తావో, ఏం తింటావో, ఏ దానము తపస్సు ఏవైనా సరే తపస్సు నేను చేస్తున్నాను అనుకోను. అందుకనే ఏమంటే నేను ఎంత చేశాను, ఏ స్టేజీలో ఉన్నాను అన్న ఆలోచన మీకు రాకూడదు. మీరు చెయ్యటం వరకే మీ యొక్క ఇది చెయ్యాలంతే, మీకు విధించబడింది చెయ్యటం అనేది, కాబట్టి చెయ్యాలి. అంతేకాని నేను ఏ స్టేజీలో ఉన్నాను, ఇంకా ఎంత చేస్తే నేను బ్రహ్మాన్ని అవుతాను అన్న ఆలోచన రాకూడదు. ఇది బాహ్యానికి సంబంధించింది కాదు, ఇంత అని లెక్క చెప్పడం. కృతయుగం ధ్యానం, త్రేతలో యజ్ఞం, ద్వాపరంలో పూజలు చేస్తే ఏది పొందగలమో కలియుగంలో నామ సంకీర్తన వల్ల పొందు. అందుకనే కలియుగంలో అన్నీ కూడా కలుషితము అన్న అన్నిటి యొక్క అక్కడ ఆ అంటే ఆ యుగాల్లో ఉన్నది ఈ యుగంలో లేదు. ఇక్కడ అసత్యం ఎక్కువ. సరే, రకరకాల కలియుగం గురించి చెప్పేదేముంది. ఇక్కడ వీడు తపస్సు చెయ్యలేడు, వాడి యొక్క శరీరం దానికి సహకరించదు, వీడి యొక్క శరీర కాల పరిమితి కూడా చాలా చాలా తక్కువ. అందువలన కలియుగంలో ఆయన ముందే చెప్పారు. ఆయన అంటే ఇక్కడ మీరు ఆరాధించే దైవం అన్నా పరబ్రహ్మం అన్నా నష్టమేం లేదు, అన్ని ఆయనవే కాబట్టి. నామ సంకీర్తన అన్నారు. ఈ నామ సంకీర్తన యొక్క అంటే మీరు నామ జపం ఏదైతే చేస్తారు దానివల్ల మీరు పొందిన అద్భుతమైన ప్రయోజనాలు మీకే తెలుసు. ఎవరో సాక్ష్యం చెప్పక్కర్లేదు, మీకు మీరే సాక్షులు. ఆ యొక్క నామ సంకీర్తన వల్ల ఎంతటి అద్భుతమైన ప్రయోజనాలు పొందుతున్నారో కూడా. కాబట్టి ఇక్కడ అదే చెప్పారు, కలియుగంలో ఆ యొక్క నామ సంకీర్తన దాన్ని ఇంకొంచెం నేను అన్న భావన విడనాడి మొదట్లో నేనుతో చేశారు, it's okay. ఇక ఇప్పుడు ఉన్నది ఆయనే అయినప్పుడు నేను విడిగా చేసేది ఏంటి, నాకు అర్హత ఇచ్చాడు, చేసుకునే యోగ్యతను ప్రసాదించాడు, చేసుకో అంటే ఎటువంటి విఘ్నాలు లేకుండా చేసుకునే పరిస్థితులను నాకు ఇచ్చాడు. మనస్సు అంటే ఆ మన లోపల చేసుకునే అర్హతను మీకు ఇచ్చాడు. అందరూ లోపల అనుకున్నంత మాత్రాన ఆ యొక్క ఏదైతే లేని మనస్సో ఆ మనస్సుతో చేసే అర్హత అందరికి ఇవ్వడానికి. మీరు బయట మాట్లాడుతున్నా కూడా లోపల సంకీర్తన జరగటం అనేది అంత తేలికైన విషయం. అది జరుగుతోంది మీకు అంటే ఆయన అనుగ్రహం వల్లనే. కాబట్టి ఇక్కడ ఆయన అనుగ్రహము ఎంతటిదో గ్రహించారు. అది గ్రహించిన వాడు ఆ యొక్క సంకీర్తన యందు తేలిక భావం ఉంచుకోడు. ఏదో లే చేద్దాంలే కాసేపు అనడు, అయ్యో మర్చిపోయాను అనడు. ఎందుకంటే బాహ్య ప్రపంచంలో ఇష్టమైనవేవి కల్లో లేపినా వాడు చెప్తాడు, మర్చిపోడు. మనకి ఏ దేని ఎందు తేలిక భావం ఉంటే దాన్ని మర్చిపోతుంటారు. చాలా వాడుక భాష మనది, మర్చిపోయాను అనేది. ఏది మర్చిపోయామో మనకు అర్థం. ఒకసారి ఇంపార్టెంట్ కూడా మర్చిపోతామనేది అది అది వదిలేసేది. కానీ ఆ ఇంపార్టెన్స్ లేనప్పుడు మనసులో దాని యందు ఆటోమేటిక్ గా దాని యందు కొంత మరుపు కలుగుతుంది. కాబట్టి ఆ మరుగు అదొక్కటే మీ ప్రయత్నం. ఆయన అర్హతలు ఇచ్చేశాడు, అసలు ఏ గొడవ లేకుండా ఇచ్చాడు. మీకు తెలియకుండానే మీకు అర్హత మీరు పొందారు పొందారు ప్రయోజనం కూడా పొందుతారు. ఇక నేనుతో కాకుండా చేస్తే పరమ ప్రయోజనాన్ని, పరమ శ్రేయస్సును పొందుతారు. దుస్సాంగత్యానికి వశుడయ్యి ఆసక్తి విశేషం అంటే ఇలా రకరకాల కలియుగ ప్రభావం అంటే ఇప్పుడు అందరూ దేనికి మోహం అనండి, ఈ రకరకాల బాహ్యానికి లోనయ్యాలి. బాహ్య ప్రభావం వల్ల ఎవరైతే జీవ బ్రహ్మైక్యం పొందలేదనండి ఏదైనా సరే వారికి కూడా అంటే ఎవరైనా సరే ఈ యొక్క నామస్మరణ వలన చిత్తశుద్ధి కలిగి పరమ పురుషార్థానికి చేరుకుంటారు.
అంటే ఆ పురుషార్థాన్ని వాడు పొందుతారు, సందేహం లేదు. బాహ్య ప్రయోజనాలు ఎన్నిటిలోనే పొందారు, అంతఃప్రయోజనాలు కూడా కలిగాయి నామస్మరణ వల్ల మీకు, అందులో ఏం సందేహం లేదు. ఇక పరమ ప్రయోజనం ఒక్కటే మిగిలింది, ఇక్కడే ఆగిపోయారు. తెరతీయగరాదా స్వామి అన్నట్టుగా మీకు ఆ పరబ్రహ్మం, జీవుడికి బ్రహ్మంకి మధ్యలో ఈ సన్నని తెరే ఉంది మామూలుగా అయితే, అది చాలా తేలికైన తెర, చాలా సులభంగా తీసేయవచ్చు. కానీ దానిని మందంగా చేసేసారు, తీయటం లేదు ఆ తెర, మా వల్ల కావటం లేదు అని సమర్థించుకుంటారు. అక్కడ అది అవ్వకుండా ఉండడానికి అక్కడ అంత దట్టమైన పొర ఆయన పెట్టుకోలేదు. ఎందుకంటే యువతలున్నది ఆయనే, అవతలున్నది ఆయనే. యువతల ఎన్నిటితో కూడి నువ్వు ఉన్నావు ఆయన ఉన్నాడు, కానీ ఎన్నిటిలో కూడి నువ్వు ఉన్నా అన్నిటిలో ఉన్నది ఆయనే అని గుర్తించావు. గుర్తించిన తరువాత ఇప్పుడు చూడండి, ఒక బరువైన ఏదైనా ఒక వస్తువు ఒక్కరు మొయ్యలేరు, నలుగురు కలిస్తే మొయ్యవచ్చు. లేదా ఆ బరువైన వస్తువుని విడివిడిగా చేస్తే ఎవరైనా మోయగలుగుతారు. చిన్న గీతని పెద్ద గీత చేయాలంటే పక్కన ఇంకో చిన్న గీత, ఇలాంటివి ఎన్నో ట్రిక్లు బాహ్య ప్రపంచం. ఆయన అందుకే వివేక విచక్షణాలతో అన్నారు, చాలా సులభమైందిరా ఇది, ఇక్కడ ఎవరి సాయం నీవు అక్కర్లేదు, అక్కడ ఇక్కడ ఉన్నది నేనే అని తెలిసిన తర్వాత నీ ఆచరణ కనుక అలా ఉంటే తెర దానంతట అదే నిష్క్రమిస్తుంది, నువ్వు తీయవలసిన అవసరం కూడా లేదు, తెర అదే జరిగిపోతుంది, తెర లేని తెర మాయమైపోతుంది. మామూలుగా తెర లేనే లేదు, ఎందుకంటే అంతా ఆయనే కాబట్టి. ఇంకా లోపల బయట అనేది కేవలం బోధలో మాత్రమే, లోపల బయట అనేది కేవలం బోధల్లోనే, అంతటా ఆయనే. ఇక అప్పుడు తెర ఎక్కడ వస్తుంది? లేదు. ఈ తెర అనేది ఎవరికి వారు పెట్టుకున్నది. నేను అని వీడు అనంగానే తెర వచ్చింది. నేను ఫలానా అన్న ఐడెంటిటీ ఎప్పుడైతే వీడు పెట్టుకున్నాడో వీడికి ఆ బ్రహ్మానికి అడ్డం వచ్చింది. వీడు పెట్టుకున్నదే అది, యాక్చువల్ గా అసలు లేనే లేదు. వీడు పెట్టుకున్న తెర పెట్టుకుని తెర తీయగరాదా స్వామి అన్నాడు ఆ భక్తుడు. అందుకని సరే ఆ భక్తుడు కదా తెలుసు అవన్నీ. బట్ ఇక్కడ మీరు నిజంగా అసలు ఏ తెర లేదు, ఏ తెర లేనప్పుడు ఉన్నది అని సమర్థించుకుంటూ ఎందుకు యువతలు ఉండాలి? కేవలం ఆ నేను అనేది తీసేయాలి. ఎప్పుడైతే లేని నేను లేకుండా పోతుందో, అంటే సర్వకాల సర్వ అవస్థల యందు కూడా నీవు ఆ యొక్క బ్రహ్మ లక్షణాలతో ఆచరణలో, అన్నిట్లో బ్రహ్మ లక్షణాలే, ఎక్కడా కూడా నీదంటూ ఒక ఆలోచన కానీ, నీదంటూ ఒక అభిప్రాయం కానీ, ఒక భావన కానీ ఏమీ లేవు. ఆ సమయానికి నీకు ఎలా స్ఫురణ వస్తే అలా జరుగుతుంది. అంతేగాని ఎన్నోసార్లు చెప్పినట్టుగా ఈ మొండి పట్టుదలలో ఇంతే నేను అని అభిప్రాయము, మూర్ఖ పట్టుదలను చాలాసార్లు చెప్పాను. అంటే అభిప్రాయాన్ని మార్చుకునే ప్రశ్న లేదు ఎక్కడా కూడా. నిన్న మొన్న వచ్చింది కదా, వినయంగా ఉండేవాడు తల ఒగ్గుతాడు కానీ వేరేవాడు ఎందుకు ఒగ్గుతాడండి? నా అభిప్రాయం ఇంతే నేను ఇంతే అన్నవాడు వాడికి ఎవడు ఎవడికి నమస్కరించాడు? వాడు దేవుడికి కూడా నమస్కరించిన అహంకార భావంతో నమస్కరిస్తాడు తప్ప వేరే. కాబట్టి ఎవరికైతే నేను అనేది ఉంటుందో సర్వ అవలక్షణాలు వాళ్ళలో ఉంటాయి. నేను లేని వాడికి బ్రహ్మ లక్షణాలే ఉంటాయి, ఏమి ఇందులో సందేహమేం లేదు. ఏది ఎలా ఉందో దాన్ని అలా జరిపిస్తూ ఉండటమే. ఆ సమయానికి కోపం వచ్చింది అరవండి, ఆ సమయానికి ప్రేమ వచ్చింది చక్కగా ఉండండి. అవసరార్థం ఉండకూడదు. అవసరార్థం ఉండేవాడు జీవుడు, సహజ లక్షణాలతో ఉండేవాడు బ్రహ్మ. ఆ లక్షణాలతో ఎప్పుడైతే ఉంటారో ఆ బ్రహ్మంగానే భాసిస్తారు. శుభం భూయాత్.